నా పేరు సంపతి దశరథం. ఎకిన్పూర్ ఆరో వాడ కోరుట్ల మున్సిపల్లో జరగడం జరిగింది. ఆరో వాడగా నిర్ణయించారు. గత 10 సంవత్సరాల ద్వారా కినాల్ వద్ద బీటి చాలు చేయడం జరిగింది. అకాల వర్షం వల్ల రైతులు చాలా నష్టపోయినాము. నేను కూడా నష్టపోయాను. చాలా వర్షం వల్ల వాటర్ చాలా చాలా రావడం జరుగుతుంది. మాకు సౌకర్యం లేకపోవడం వలన వడ్లు ధాన్యం చాలా నష్టపోయారు రైతులు. అత్యధిక మేము పోసి 10 రోజులు అవడం జరుగుతుంది.
20 రోజులు అవుతుంది.
2 వారాలు అవడం జరుగుతుంది. బీటి చాలు అయితే ఈ వరకు మా వడ్లు ధాన్యం వెళ్ళిపోను. బీటి చాలు కావడం లేకపోవడం వలన రైతులం బాగా నష్టపోయాము.
గంగరాజ్యం, ఎకిన్పూర్ గ్రామం, ఆరవ వాడ. మేము బీట్లో అడ్లు పోసినాం. అడ్లు పోస్తే ఇప్పుడు వాన కొట్టి మాకు బాగా నష్టమైంది. మేము పోసి 10-12 రోజులు అడ్లు పోసి ఇలా పోసి మాకు ఇప్పుడు ఎవరు ఇక్కడ అందుబాటులో మనిషి లేడు. చైర్మన్ కూడా ఇక్కడ వచ్చి చూసేంత లేడు, ఇక్కడికి ఇవరకు రాలేడు. అడ్లు ఓలు పోసిన దాన్ని కూడా చైర్మన్ కూడా ఎవరికి వచ్చి అడ్లు చూడలేడు. మక్కలు పోసిన వీన్ని మక్కలు ఆకలి వచ్చినాయి, వడ్లు ఆకలి వచ్చినాయి, నీళ్ళు కూడా పారుతున్నాయి. ఇప్పుడు ఏ చైర్మన్ అయినా ఎవరైనా కానీ అధికారులు వచ్చి ఇక్కడ చూసిన ఏ కలెక్టర్ కూడా వచ్చి వీళ్ళు సరిగా చేసుకుంటలేరు. ఇట్లా మత్సరు జరుగుతున్నాయి, ప్రతి సంవత్సరం ఇట్లా జరగకుండా పోతున్నాయి. అత్తరు సూతురు పోదు కానీ దేనికి కూడా వీళ్ళు సౌకర్యం చేయలేరు, ఇంతవరకు చేయలేరు.